మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. మండల పరిధిలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్య అందించేందుకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తారని, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తారని, తనకు ఎంపీగా అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు ఓటర్లను విజ్ఞప్తి చేశారు.
ప్రజాప్రతినిధిగా మీ సేవలో ఎల్లప్పుడూ ఉంటానని చెప్పి మీ అందరికీ సవివరంగా మనవి చేస్తా ఉన్నా. అన్నీ ఈ ప్రాంతానికి ఢిల్లీ స్థాయిలో ఎలాంటి అభివృద్ధి పనులు కావాలి, ఎలాంటి స్కీములు కావాలి, మరి నాకున్న పరిచయాలతో ఇక్కడ అధికారులందరితో నాకు సమన్వయం ఉంది. పదకొండు సంవత్సరాలు ఇక్కడ అధికారిగా పనిచేసినప్పుడు అందరి అనుభవంతో మీకు సేవలు చేశాం. మరి నాకున్న పరిచయాలతో ప్రజా సమస్యలకు తక్షణమే స్పందించి మీ వెంట ఉంటానని చెప్తా.
మన చంద్రగౌడ్ గారికి, సీనియర్ నాయకులు గోపి గారికి, మన కోఆప్షన్ జెడ్పీటీసీ మన్సూర్ భాయ్ గారికి, రామగౌడ్ గారికి, చిలప్చెడ్ పార్టీ ప్రెసిడెంట్ మన అశోక్ రెడ్డి గారికి, సభా వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, మరి ఎంపీపీ, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మరి మిగిలిన పెద్దలందరికీ ముందుగా ఈ విజ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి మీరంతా కూడా విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పత్రికా మిత్రులకు చేతులెత్తి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ చూస్తా ఉంటే. ఎందుకంటే చాలా మంది అనుకున్నారు ఏంటంటే
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.